ఈ రోజు ఆయన రిటైర్ అయిపోతున్నారంటే నిజంగానే ఒక గర్వకారణంగా మేము ఫీల్ అవుతున్నాం అన్నమాట. నిజంగానే డిపార్ట్మెంట్లో పనిచేసి చక్కగా రిటైర్మెంట్ అవ్వడం అనేది చాలా గొప్ప కార్యం అన్నమాట. ఈ యొక్క కార్యక్రమంలో ఇలాగ దేవుడు ఆయనకి నిండు ఆశీస్సులతో ఈ యొక్క పదవీ విరమణ కార్యక్రమం చేసుకునేలాగా దేవుడు దయచేసిన విధానానికి దేవునికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. సార్ గారు సతీష్ సార్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే అక్క గారిని కూడా, నిర్మల అక్క గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే అతిథిగా వచ్చి ఉన్న బాబన్న గారిని కూడా ఆహ్వానిస్తున్నాము. అలాగే మన నగరిలో పనిచేసే రాహుల్ సార్ గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాము.
ముఖ్యంగా ఈరోజు పదవీ విరమణ చేస్తున్న మన మున్సామ్ గారికి నా ప్రత్యేక అభినందనలు. ఇక్కడికి సభకు విచ్చేసిన సహోద్యోగులందరికీ నా నమస్కారములు. డిపార్ట్మెంట్లో 37 సంవత్సరాలు పనిచేసి రిటైర్ అవ్వడం అనేది చాలా, ఇంకా కూడా డిపార్ట్మెంట్ ముందు ముందు ఎన్నో మార్పులు చేసుకుంటుంది. కానీ ఈ వయసులో ఆయన ఆ టెన్షన్స్ అన్నీ లేకుండా ప్రశాంతంగా రిటైర్ అవుతున్నారు కాబట్టి అది చాలా గర్వకారణం. అలాగే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలుగా ఆయన పని చేసుకుంటూ కొత్త తరంతో, పాత తరంలో ఉంటూ కొత్త తరం వాళ్ళతో కలిసిపోతూ ఏ రిమార్కు లేకుండా 37 సంవత్సరాలు అనేది పనిచేయడం అనేది చాలా గర్వకారణం. అలాగే ఈరోజు ఈ విధంగా రిటైర్ అవుతున్న, పదవీ విరమణ చేస్తున్న మున్సాం గారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని సభాముఖంగా కోరుకుంటూ.
ఈరోజు ఇక్కడ మనం ఉన్నామంటే, ఒక వ్యక్తి 37 సంవత్సరాలు ఒకే చోట పనిచేయడం అనేది చాలా, చాలా, చాలా గొప్ప. ఆ చోట ఎన్నెన్నో అలాంటి అన్నిటినీ ఎదుర్కొని ఈరోజు మొక్కవోని వృక్షంగా నిలబడి ఈరోజు పదవీ విరమణ చేసుకుంటున్నారు. వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యం ఐశ్వర్యాలు ప్రసాదించి ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించుకుంటున్నాను. అలాగే జక్కల మునుస్వామి అనే ఒక వ్యక్తి 1997 సెప్టెంబర్ 21వ తారీఖున నేను పరుగుపేటకి అక్కడున్న ఈడీ ఏకయ్య వెంకటరత్నం గారు మా అన్నగారు, ఆయన ప్రమోషన్ పైన వెళ్ళేప్పుడు నేను ఈడీఏగా లీవ్ పైన పనిచేశాను. ఆ తర్వాత 97 నవంబర్ 13వ తారీఖున పర్మనెంట్ అపాయింట్మెంట్ వచ్చింది. ఆ సెప్టెంబర్ 21వ తారీఖు నుంచి ఈ రోజు వరకు నాకు మా పరుగుపేట బీఓకి కుడి భుజం. ఎవరికి ఏం కావాలన్నా మునసామన్న అన్నను అడగాలి. ఒక ఎస్బీఐ అకౌంట్ అడగాలంటే మునసామన్న అడగాలి. అలా పరిచయాలు పెంచుకున్నారు ఆ గ్రామంలో. చాలా చక్కటి వ్యక్తి, మంచి వ్యక్తి, అందరికి కూడా సహాయ సహకారాలు అందించేవాడు. అలాగే మాకు బీఓ కొంచెం హెవీ బీఓ, తెల్లవారుతో ఆయన టిఫిన్ కూడా చేయకుండా వచ్చేస్తాడు. 3 వరకు అకౌంట్ వేయని రోజు కూడా ఎటువంటి కొంచెం బ్యాగ్ వచ్చిన రోజులు ఉంది. ఆ రోజు కూడా ఎటువంటి మాట మాట్లాడకుండా ప్రశాంతంగా తీసుకునేవాడు. మాకంతా ఒక అన్నలో పెద్దన్న ఇలాంటి వాడు అనమాట ఆయన మునస్వామి గారు. చాలా గొప్ప వ్యక్తి. ఇంకా ఆయన గురించి చెప్పాలంటే చాలా చాలా ఉంది. ఇక్కడ సమయాభావం వల్ల నాకు తెలిసింది చెప్పాను. మనకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈరోజు చెప్పాలంటే నేను యూనియన్ లీడర్, బ్రాంచ్ సెక్రటరీ అయిన తర్వాత చాలా చాలా యూనియన్కి చాలా కష్టపడ్డాడు. ఎక్కడ ధర్నా అయినా తిరుపతిలో ధర్నా, రాబోయే కాలంలో కూడా
సభాధ్యక్షులు ఎస్పీ గారికి, చీఫ్ గెస్ట్ ఐపీఓ సార్ గారికి, సన్మాన గ్రహీత మున్సామన్ గారికి, డివిజనల్ సెక్రటరీ నాగయ్య గారికి, మేలు రావాలని.
అధ్యక్షులైనటువంటి మన ఎస్పీఎం మేడం కవిత గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన dynamic IPO sir and Satish sir గారికి, అదేవిధంగా సన్మాన గ్రహీత అయినటువంటి మన మునసమన్న గారికి, మన డివిజన్ సెక్రటరీ నాగయ్య గారికి, బ్రాంచ్ సబ్ డివిజన్ సెక్రటరీ బాబన్న గారికి, మా తోటి మేలోసర్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి నగిరి జీడిఎస్ సోదరి సోదరీమణులకు, అదేవిధంగా మా తోటి పోస్ట్ మ్యాన్ కుటుంబ సభ్యులతో పిల్లల్ని కూడా స్టాండర్డ్ చేశారు అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే పిల్లల్ని అంత వృద్ధి మంచి మంచి.
నగిరి ఎస్పీఎం గారికి, అలాగే ముఖ్య అతిథిగా వహించినటువంటి మా ఐపీఓ సార్ గారికి, అలాగే డివిజనల్ సెక్రటరీ అయిన నాగయ్య గారికి, అలాగే సబ్ డివిజనల్ సెక్రటరీ అయిన బాబన్న గారికి, అలాగే ఇక్కడ పనిచేస్తున్న పిఏ కిషోర్ గారికి, అలాగే నా తోటి ఉద్యోగి అయినటువంటి మేలు సార్ మురళీ గారికి, అలాగే పోస్ట్ మ్యాన్ అండ్ పోస్ట్ మ్యాన్ గారికి, జీడిఎస్ స్టాఫ్ అందరికీ గుడ్ ఈవినింగ్ అండ్ బంధుమిత్రులకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. 35 సంవత్సరాలు అనేది చాలా చిన్న విషయం కాదు. పాపం చాలా అప్స్ అండ్ డౌన్స్, ఉడుకులు.
అలాగనే.
సభను అలంకరించిన పెద్దలకు, మా తోటి విద్యార్థులు, నా తోటి బాలలకు అందరికీ నమస్కారాలు. మునుసామన్న కోసం చెప్పాలంటే, నేను ఫస్ట్ జాయిన్ అయిన కొత్తలో మునుసామన్నే నాకు అన్నీ చెప్పించింది. మునుసామన్న బ్యాగ్ ఎత్తుకొని రావడం అనే కాదు, ఆయనకు ఈ పని ఆ పని అని కాదు, నాకు నేను చెప్పిన పని ఎట్ట కట్టాలి, దానికి ఏం ముద్రలు వేయాలి ఏమని కూడా నాకు తెలియదు. అన్నీ మునుసామన్నే చేసుకునేవాడు. ఇలాగ మునుసామన్న నాకు చాలా హెల్ప్ చేస్తున్నాడు. ఆయన శేష జీవితం బాగా ఆయుర ఆరోగ్యాలతో గడవాలని నేను కోరుకుంటున్నాను.
మరియు అయితే నాకు నమస్కారములు. మునుసామన్న గురించి ఫస్ట్ చెప్పాలంటే టైమింగ్.
అధ్యక్ష వహించిన మరియు ముఖ్య అతిథిగా వచ్చిన మన ఐపీఓ సార్కి, మన ఐపీఓ సార్కి.
మా నాన్న అందరూ అంటారు సైలెంట్ సైలెంట్ అంటున్నారు, బట్ ఆయన డెడ్ ఆపోజిట్. నేను ఈ చిన్నప్పటి నుంచి మా నాన్న చూసి చూసి ఒకవేళ బంధువుల్లో కూడా చాలామంది మోసాలు చేసినా కూడా దాన్ని రికవరీ చేసినాను నేను. ఎలా అంటే ఆయన ఎట్లా అంటే చాలా సైలెంట్, ఏమన్నా కూడా పోనీలే పోనీలే మంచి, మనం ఏం జరిగినా దేవుడు ఉన్నాడు అంటారు. నేను అలా కాదు, ఏదన్నా కూడా ఆ టైంకి ఆ టైంకి అయిపోవాలా. అలా మా నాన్న చూసి నేను ఇన్స్పిరేషన్గా పెరిగినాను. బట్ నాకేమో అందరూ పీస్ఫుల్గా హ్యాపీగా ఉన్నాం.
ఒక మగవాడు వెనక ఒక ఆడవాళ్ళు ఉండాలంటారు.
ఎవరైనా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. వాళ్ళు మాట్లాడుతూ ఉంటే నాకు ఒక ఏదో ఒక ఫీలింగ్ అనమాట. అరే మా నాయనకి మా నాయన వచ్చి టైగర్ అని అంటారు. మనం మాట్లాడుకునేటప్పుడు ఏదైనా అంటే వాళ్ళు పోయి వాళ్ళు పని చేస్తూ ఉన్నారన్న అంటే లే విజయ పోదాం.
ఈరోజు పదకొండు అయిపోయింది కదా, వాళ్ళ ప్రిన్సిపాల్ గారికి, వాళ్ళ భార్య గారికి, వాళ్ళ బంధుమిత్రులకి, మా నగిరి ఎస్ఓ స్టాఫ్కి, డివిజనల్ సెక్రటరీ గారికి, మన యూనివర్సిటీకి అందరికీ శుభ సాయంత్రం. మీకు ఇంతకుముందు బ్రిటిష్ పాలన, ఎందుకంటే ఎవరైతే ఆ ఊర్లో నిజాయితీ పరుడు ఉంటాడో వాళ్ళని, ఎవరైతే డబ్బులు ఉంటాయో పొలం ఉంటుందో వాళ్ళనే సెలెక్ట్ చేసి బీపీఎంలుగా, ఎవరికైతే మార్కులు ఎక్కువ వచ్చి ఉంటాయో వాళ్ళని సెలెక్ట్ చేసి పోస్ట్ మ్యాన్లుగా బీపీఎంలుగా పెట్టుకుంటారు. వాళ్ళు అంత నిజాయితీగా ఉంటారు కాబట్టే పోస్ట్ ఆఫీసు నడుస్తుంది, ఆ ప్రజల్లో నమ్మకం కలుగుతుంది అనే నమ్మకంతో బ్రిటిష్ వాళ్ళు రాశారు. అదే పద్ధతి ఫాలో అయ్యి ఆ రూల్ కూడా సెలెక్ట్ చేయడం జరిగింది 1987 వరకు. ఇప్పుడైతే రూల్స్ మారిపోయినాయి, ఇంతకుముందు అలా సెలెక్ట్ చేయడం జరిగింది. అందుకే ఇప్పుడు మీరు చెప్తుంటారు సీనియర్ల గురించి చెప్తా అంటే నేను కూడా ఆశ్చర్యపోతా అంట, ఆనిముత్యాలు ఎట్లా ఏరారు అనేసి. అప్పుడు ఉన్న స్కీమ్స్ బట్టి మంచి మంచి వాళ్ళు మాకు బీపీఎంలుగా, ఏబీపీఎంలుగా, ఇట్లా ఎంసీలుగా దొరికారు. వాళ్ళు మీరు ఫస్ట్ ఫ్యామిలీ అనుకుంటారు, కానీ సీనియర్స్ అంతా ఫస్ట్ పోస్ట్ ఆఫీస్కే ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే మనకి అన్నం పెట్టేది పోస్ట్ ఆఫీసే అని వాళ్ళు బలంగా నమ్మి పోస్ట్ ఆఫీస్ కోసం వాళ్ళు చాలా ఆవేశంలో కష్టపడి ఉంటారు. ఇంతకుముందు వాళ్ళు ఎంసీ అంటే ఇక్కడి నుంచి ఇప్పుడు ఇంతకుముందు మాత్రం బస్సు సౌకర్యం ఇంతకుముందు ఉండదు. 1987 ఆ ప్రాంతంలో అంటే సైకిల్ నడుచుకొని పోవాలి, అన్ని కిలోమీటర్లు నడిచి ఆ రెండు పిఓలు కనెక్ట్ చేసి వాళ్ళందరి కష్టాలు తీర్చిన ఎంసీగా మన అన్న నిలిచిపోతారు. ఎందుకంటే ఇక్కడ ఎస్ఓ నుంచి క్యాష్ తీసుకోవాలి. ఇప్పుడైతే మనీ ఆర్డర్లు అవి లేవు. ఎవరికి డబ్బులు వచ్చినా ఎవరికి ఉత్తరం వచ్చినా అది చేరాలంటే ఇక్కడ నుంచి ఎస్ఓ నుంచి అక్కడ ఎన్ పాయింట్కి చేరాలి. అటువంటి చేర్చి చాలామంది ఉద్యోగాలు రావాలన్న 1987 నుంచి 97 వరకు ఏమంటే ఉత్తరాలు అక్కడికి పోయి చేరాలి. ఎంసీ పాత్ర ఏమంటే మనకి బ్యాక్గ్రౌండ్లో ఎవరు చేశారు ఈ కథా స్క్రీన్ ప్లే ఇంకా మన దగ్గర నుంచి రూపాయి పెట్టాల్సిందే. ఆర్డీల రూపంలోనో వాళ్ళకి ఇచ్చే ఇవి రూపంలోనో మనము వాళ్ళ డబ్బులు ఒక పైసా తేలేదంటే అవి మనం తిరిగి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది పోస్ట్ ఆఫీసుల్లో. మన బీపీఎంస్ ఎందుకంటే మనిషిని కాదనుకోలేం, ఈ టార్గెట్లు ఇవి కాదనుకోలేం కాబట్టి ఒక రూపాయి మనమైనా ఏసి చేయాల్సింది. ఇప్పుడైతే పిఎల్ఐలు ఆర్పిఎల్ఐలు ఫస్ట్ ప్రీమియం కూడా మన వాళ్ళే కట్టేస్తున్నారు అకౌంట్స్.
కష్టపడి పనిచేయాలని చెప్పి
కొత్త పిల్లకాయలు చెప్పండి.
200 రూపాయలు జీతంలో పెట్టేసాను. ఆ రోజు ఈ రోజు కూడా డ్యూటీ అంటే డ్యూటీ చేస్తారు. పాపం అంటే ఈ రోజు అందరు స్టాఫ్ వల్ల అందరు దీనివల్ల మంచితో.
అన్న మాట్లాడి.
ఏరియాలంతా అందరూ ఆ విలేజ్ ఆ పంచాయతీలో వాళ్ళ మంచి చెడ్డలంతా కూడా ఆయన్నే మోసారు కాబట్టి ఆయన కూడా వాళ్ళ ఏపీఎం ఫ్రెండ్ ఆయన మార్గదర్శకులు అంతా ఆయన.
మార్గదర్శకుడు.
ఓకే.
Right hand.
Bunny చిన్న పిల్లగాడు కాదు బన్నీ, ఓకే. రండి, అందరూ రండి. రే బన్నీ.